Hi friends, welcome to our channel. 498 కేసుకు ఒక కేసు గురించి నేను మాట్లాడడం జరుగుతుంది ఇప్పుడు. సో ఈ కేసు యొక్క కంప్లైంట్ కాగితం అండ్ FIR రెండు నా చేతిలో ఉన్నాయి. సో నేను చదువుతా వినండి. సో మొత్తం నేను చదివి వినిపిస్తా, ఒకసారి వినండి అంతే, ఏమొద్దు. సో నేను ఆల్రెడీ చదివినా కాబట్టి చెప్తా వినండి. ఒక ఊర్లో ఒక వాలంటీర్గా పనిచేస్తున్న ఒక అబ్బాయి ఆ ఊర్లో ఉండే ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఆ కేసు గురించి సంబంధించింది ఈ కంప్లైంట్. యాక్చువల్గా ఆ ఇంట్లో చాలా మంది పల్లెటూర్లలో అబ్బాయిలు అమ్మాయి నెంబర్ దొరికితే మామూలుగా మాట్లాడడం జరుగుతుంది. సో అదే విధంగా వీళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఆ పేరెంట్స్కి తెలియదు కాబట్టి ఆ ఇంట్లో ఎవరో ఒకరు చదువుకున్న వ్యక్తితో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం జరుగుతుంది. అలా మాట్లాడుతున్న మాటలే ప్రేమకు దారితీస్తాయి అనమాట. ఆ ప్రేమ విషయంలో అబ్బాయి సిన్సియర్గానే లవ్ చేస్తాడు. లవ్ చేయడం జరుగుతుంది. లవ్ చేసిన తర్వాత కూడా అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ నాన్న వాళ్ళ అందరిని ఒప్పిస్తాడనమాట. ఒప్పించిన తర్వాత వీళ్ళ అమ్మ నాన్నని అడగనీకి వస్తే మీరు వేరే క్యాస్ట్, మేము వేరే క్యాస్ట్ అని వాళ్ళ అమ్మ నాన్న, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోరనమాట. ఒప్పుకోకపోతే ఏం చేస్తదంటే అమ్మాయి అబ్బాయిని బాగా లవ్ చేస్తుంది కాబట్టి అబ్బాయి లవ్ లో పడి అబ్బాయి ఖచ్చితంగా అబ్బాయే కావాలని అమ్మాయి ఇంట్లో వాళ్ళకి చెప్పేసి అబ్బాయితో వెళ్ళిపోతది. వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది ఆ అమ్మాయికి ఆ అబ్బాయి క్యారెక్టర్ ఏంటి, ఆ అబ్బాయి పేరెంట్స్ వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా చూస్తున్నారు అనేది తెలుస్తుంది అనమాట. సో ఒక చర్చిలోకి తీసుకెళ్లి పెళ్లి చేయడం జరుగుతుంది అబ్బాయి అమ్మాయికి. ఎవరు చేసిండ్రంటే అబ్బాయి వాళ్ళ పేరెంట్సే చేస్తారు. అక్కడ కూడా సర్టిఫికేట్ ఏం తీసుకోలేదు. అవన్నీ ఇందులో పొందుపరిచినాయి. బట్ ఊర్లు పేర్లు లేకుండా నేను చెప్తున్నా. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి ఎవరు రెఫర్ చేయకండి. ఏ పేరెంట్స్ అయినా కూడా తల్లిదండ్రులు ఇద్దరు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడినరని కాకుండా ఇద్దరు తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒప్పుకుంటేనే మాత్రమే ఈ కేసు విషయంలో టేకప్ చేసుకోండి, పెళ్లిళ్ళు చేసుకోండి. అంతేగాని అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోయినా, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోయినా మీరు మాత్రము ముందడుగు వేయకండి అనేది నా సజెషన్ ఒకటి. రెండోది ఏంటంటే, ఇంకోటి ఏంటంటే, ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురయ్యే సంఘటనలు కూడా ఈ అమ్మాయి పొందుపరిచింది. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో అత్తమామలు చూసే మాట్లాడే విధానము, చూసే చూపులు, ఆ అమ్మాయికి ఇచ్చే రెస్పెక్ట్ ఎంత ఏందనేది అమ్మాయికి వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత అమ్మాయికి తెలిసింది. ఆ అబ్బాయి కూడా ఆ అబ్బాయికి పోయి చెప్తే ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, అంతే మా ఇంట్లో ఇట్లనే ఉంటది, నువ్వేం పట్టించుకోవద్దు, మా ఇంట్లో ఇట్లే ఉంటదని చెప్పుకుంటూ వస్తున్నాడంట. ఒకానొక టైంలో గట్టిగా అడిగితే, లేదు మా ఇంట్లో ఇట్లే ఉంటది, నువ్వు ఉంటే ఉండు లేదంటే దొబ్బేయ్ అని అనడం జరిగితే, సరే అని కొంతమంది పెద్ద మనుషులతో పంచాయతీ పిలిచి ఆ ఊరే ఒకటే ఊరు వీళ్ళిద్దరిది కాబట్టి, ఆ పెద్ద మనుషులు పిలిచి పంచాయతీ పెడితే ఓకేనమ్మా సరే సర్దుకుపోవాలి. ఇంక పెళ్ళంటే ఇట్లే ఉంటది. అత్తమామలు అట్లే ఉంటారు. అది ఇది అని సర్ది చెప్పి చేస్తారనమాట. ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఏం లేదు. సో, తర్వాత వచ్చేసి ఆ పాపకి 3 మంత్స్ ప్రెగ్నెన్సీ వస్తది. 3 మంత్స్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అసలు రంగు బయటపడతది. అత్తమామలది, అది చేసుకున్న అబ్బాయిది. సో, ఇంకా టార్చర్ మొదలైందనమాట. నిన్ను అనవసరంగా మా కొడుకు చేసుకున్నాడు. నీ వల్ల ఒక్క రూపాయి కట్నం లేదు, ఏం లేదని అత్తమామలు అనడం జరుగుతది. అది కాస్త ఆ అమ్మాయి భరించలేక తన ప్రేమించిన అతనికి పోయి చెప్తే, లేదు మా అమ్మ నాన్న చెప్పింది నిజమే కదా! మరి నేను ఊరికే అనవసరంగా చేసుకున్నా. తప్పు జరిగిపోయిందని అంటే, మరి నాకిప్పుడు 3 నెలల ప్రెగ్నెన్సీ కదా! అంటే, సరే అట్లయితే ప్రెగ్నెన్సీ తీపిచ్చుకో, నేను మా అమ్మ నాన్నలకు కట్నం తెస్తదని ఒప్పించుకుంటానని చెప్తే, భర్త మాటలు గుడ్డిగా నమ్మి ఒక హాస్పిటల్‌కెళ్ళి ఆ ప్రెగ్నెన్సీ కూడా తీపిచ్చుకుంటది పాపం ఆ పాప. సో, ఇట్లా ఇంత ఘోరంగా ఆడు చెప్పడము, వీళ్ళు నమ్మటం, వాడు చెప్పటం, వీళ్ళు నమ్మటం అనేది ఇంత గుడ్డిగా నమ్ముకొని ఎళ్ళిపోయిందంటే ఆ పాప అది అస్సలు కరెక్ట్ కాదు. సో, ఇంతవరకు జరిగిన మ్యాటరే ఇది. సో, అమ్మాయి ప్రెగ్నెన్సీ తీపిచ్చుకున్న తర్వాత అబ్బాయి ఒప్పుకున్నాడా అంటే, అబ్బాయి అస్సలు ఒప్పుకోలేదు. నీకు నాకు సంబంధం లేదు. ఎట్లైనా వదిలిపో, ఎట్లైనా చేసుకో, ఎట్లైనా ఎళ్ళిపో అని చెప్తే, ఆ అమ్మాయి గతి లేక మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికొస్తే, వాళ్ళ అమ్మ నాన్న మేమైతే పోలీస్ స్టేషన్‌ల చుట్టూ, కోర్ట్‌ల చుట్టూ మేమైతే తిరగలేమమ్మా. నీ ఇష్టం, నువ్వు మా ఇంట్లో ఉంటానంటే మాకేం భారం గాదు. మా ఇంట్లో ఉండొచ్చు అని వాళ్ళ అమ్మ నాన్న తీసుకొచ్చుకున్నారనమాట. తీసుకొచ్చుకున్న తర్వాత ఆ పాపకు ఒప్పుకోలేదనమాట. అప్పుడు చదువుకున్న పాప గదా! కొంచెం. ఎట్లైనా వాడిని ఏదో ఒకటి చేయాలని వాని మీద పెట్టిన 498 కేసే ఈ కేసు. సో, ఈ కేసు పెట్టింది గానీ మ్యాటర్ ఒకటి, బంధువుల పేర్ల మొత్తం పెట్టింది. బంధువులకి ఈమెకు జరిగిన సంఘటనలకి సంబంధమే లేదు. ఇక్కడ రాయటం మాత్రం ఒకటే. కానీ ఎంతమంది పేర్లు రాసిందంటే 12 మంది పేర్లు రాసింది. మరి ఈ 12 మంది ఏం చేసిండ్రో ఏమో గాని ఇదంతా చెల్లదమ్మా. నువ్వు జరిగిన సంఘటనలు రాసింది ఒకటి. ఎంతమంది పేర్లు, బంధువుల పేర్లు 19 బంధువుల పేర్లు రాయడం అనేది కరెక్ట్ కాదమ్మా. ఈ కేసు రేపు కోర్టుకు పోయినా కూడా చెల్లదు. వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు ఊర్లో పెద్ద మనుషుల ద్వారా పంచాయతీ పెట్టి తెంచుకోండి ఎందుకని నేను చెప్పడం జరిగింది. This is the overall 498 case. ఇది కరెక్ట్ కాదు. ఈ విధంగా రాయకూడదు అనేది నా ఒపీనియను. సో, నా కేసు గురించి నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతే, ఏమో ఇంకా ఎక్కువేం అడగను నేను. Thank you.